బాగున్నావా అని అడిగేవాళ్లు 100 మంది ఉంటారు. కానీ నిజంగా బాగుపడితే చూసి ఓర్వలేని వాళ్లే 99 మంది ఉంటారు. మన ముందు మాట్లాడే ధైర్యం లేని వాళ్లే మన వెనుక కథలు అల్లుతారు. డబ్బుని ప్రేమించే మనుషులున్నారు, కానీ మనిషిని ప్రేమించే మనుషులు కరువైపోయారు. నువ్వు ఎంత ఎత్తుకు ఎదిగితే నీ కింద గోతులు తవ్వేవాళ్లు అంత ఎక్కువగా తయారవుతారు. జాగ్రత్త.
చేసిన సాయం తప్ప ఏది నీతో రాదు. పోరాడే దమ్మున్నోడినే కవ్విస్తాయి కష్టాలు. పోయిందే ఉన్నది, ఇప్పుడు ఉన్నయిగా ప్రాణాలు. ఒకదారి మూసుకుపోతే తెరుచుంటది ఇంకో రహదారి. అన్నీ ముందుగా రాసే ఉంటాడు ఆ పైవాడు. ఈడ ఎవ్వడు లేడు జరగాల్సింది ఆపేవాడు.
Thank you అన్నా.